హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బుసిగొండ సందీప్ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మా తండ్రికి పెళ్లి చేస్తా, నీ బిడ్డను మా నాన్నకి ఇవ్వమని నేను అడిగిన. కొడుకు పుట్టి తండ్రికి పిల్లని అడిగి పెళ్లి చేయాలని. కానీ అతడు ఏమన్నాడంటే, అయ్యా నువ్వు బుద్ధివంతుని కాబట్టి నువ్వు ఇచ్చిన మాట ప్రకారము నువ్వు రాజ్యాన్ని వదులుకొని నీ చిన్నమ్మకు, నా బిడ్డకు పుట్టినటువంటి నా మనమలకు రాజ్యం కడతావు. కానీ నీ కడుపున పుట్టిన కొడుకులు ఊకుంటారా? మా నాయన పెద్దవారి మేము, పెద్దవాని కొడుకులు మేము, మాకు రావాల్సినటువంటి రాజ్యము చిన్నదాని కొడుకులు, బెస్తదాని కొడుకులు, మీరు ఎలా రాజ్యాన్ని పరిపాలిస్తారని నీ కడుపున పుట్టిన కొడుకులైనా తిరగబడతారు. అప్పుడు ఎలా అని అడిగాడు. బాగా ఆలోచించాను, బావి గుర్తించాను. వచ్చేటువంటి ముందు వచ్చేటువంటి ఒక ఆలోచనే బావి గుర్తించి అడిగాడే దాశరాజు, నేను పెళ్లి చేసుకుంటే నాకు పిల్లలు పుడతారు, నాకు పిల్లలు పుడితే ఈ రాజ్యానికి వారసులు అవుతారు, నేను పెళ్లి చేసుకోకుంటే నాకు పిల్లలు పుట్టరు, ఈ రాజ్యానికి వారసులు కారు అని బాగా ఆలోచించి, తాత దాశరాజా నీవన్న మాటకు బద్ధుడనై ఉంటున్నాను, ఇప్పటి నుండి నేను పెళ్లి చేసుకోను. గిరులను ఇంకుగాక గిరి శృంగము డొల్లిన డొల్లుగాక దిక్కరులను మల్లగాక నా ఆహారములు చెరలేగుగాక నే పరిణయమాడనంచు భీషణమైన ప్రతిజ్ఞ చేశాను. ఇప్పటి నుండి నా జన్మమున్నంత వరకు ఆడవారి ముఖం చూసేవాడిని కాదు, నేను పెళ్లి చేసుకోనని భీషణమైన ప్రతిజ్ఞ గావించాను. అప్పుడు దేవతలు నన్ను మెచ్చుకొని నా మీద పూలవర్షము కురిపించి, నా పైన పూలవర్షము కురిపించి భీష్మ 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 అని నాకు నామము అంటే నాకు పేరు సార్థకం చేశారు. నభంబులు మారుమోగినవి, దిక్కులు పిక్కటిల్లినవి, సూర్యచంద్రులు గతులు తప్పారు, నా మీద పూలవర్షము కురిసింది. దేవతలు పెట్టినటువంటి పేరు భీష్ముడు అనే పేరు నాకు సార్థకమైనది. అప్పటి నుండి నన్ను భీష్ముడు అని పిలుస్తున్నారు. ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి నా తండ్రికి పెళ్లి చేశాను. అప్పుడు మా నాయన అన్నాడు కదా, కొడుకా నా దేహ సౌఖ్యాల కొరకయ్యి నీ దేహ సౌఖ్యాలను వదులుకున్నావు, కొడుకు పుట్టి తండ్రికి పెళ్లి చేసినటువంటి బుద్ధివంతును నీవు. నేను 100 అశ్వమేధ యాగాలు చేశాను, ఆ పుణ్య ఫలము నా వద్ద ఉన్నది, ఆ పుణ్యఫలమంతా నీకు దారపోస్తున్నాను, నీకు స్వచ్ఛామరణము, నీకు చావే లేకుండా వరమిస్తున్నానని నా తండ్రి 100 అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్యఫలం వల్ల నాకు చావే లేకుండా వరమిచ్చాడు, స్వచ్ఛామరణము. నేను ఈరోజు చనిపోవాలని నేను అనుకుంటేనే చనిపోతాను, కానీ ఒకరితోని ఓడిపోయేవాడిని కాదు, ఒకరితోని చనిపోయేవాడిని కాదు. చావే లేకుండా వరమిచ్చాడు మా తండ్రి. ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి పెళ్ళి మా తండ్రికి పెళ్లి చేస్తే ఇద్దరు కొడుకులు పుట్టారు మా చిన్నమ్మకు. ఒకని పేరు చిత్రాంగదుడు, ఒకని పేరు విచిత్ర వీరుడు. ఆ చిత్రాంగదుడు అనేవాడు గంధర్వులతో యుద్ధం చేసి వాడు చనిపోయాడు. ఈ ఒక్క కొడుకు, ఒక తమ్ముడు మిగిలాడు. ఆ తమ్ముణ్ణి మా నాయన చనిపోయినప్పుడు నా చేతిలో పెట్టి, నాయన కొడుకు పుట్టి తండ్రికి పెళ్లి చేసినటువంటి బుద్ధివంతుడివి, నేను ముసలివాడిని అయినా నా కాలం తీరిపోయింది, నేను స్వర్గలోకం వెళుతున్నాను, చిన్నమ్మను తమ్ముణ్ణి మంచిగా చూసుకోమని నా చేతిలో పెట్టి చనిపోయాడు. మా నాయన చనిపోయిన వెంటనే చిన్నవాడైనా కూడా మా తమ్ముడు చిత్రవీరుణ్ణి విచిత్రవీరుని ఈ రాజ్యానికి రాజును చేశాను. పట్టాభిషేకం కట్టి నేను మంత్రిగా, రాజ ప్రతినిధిగా ఉండి, సర్వ సైన్య అధ్యక్షునిగా ఉండి ఈ రాజ్యాన్ని నడిపిస్తున్నాను. అష్టవసులలో కనిష్ఠుడనేవా చిత్రుని శాపములిటులైతే, అష్టవసులలో కనిష్ఠుడనేవా, అష్టవసులలో కనిష్ఠుడనేవా చిత్రుని శాపములిటులైతే, అష్టవసులలో కనిష్ఠుడనేవా. సుఖమైన నా తండ్రి యుద్ధము కొరకైన బ్రహ్మచర్య భూనితిని అష్టవసులలో కనిష్ఠుడనేవా. స్వచ్ఛమైన నా తండ్రి యుద్ధము కొరకైతే బ్రహ్మచర్య భూనితిని అష్టవసులలో కనిష్ఠుడనేవా. వశిష్ఠుని శాపములిటులైతే అష్టవసులలో కనిష్ఠుడనేవా. విన్నావా? ఇగో ఇది నా పూర్వ జన్మ చరిత్ర. నా తల్లి గంగాదేవి, నా తండ్రి శంతన మహారాజు. మా నాయనకు రెండో భార్య మత్స్యగంధి. ఆ మత్స్యగంధికి పుట్టినవాడే మా తమ్ముడు చిత్రవీరుడు, విచిత్రవీరుడు. అతనికి రాజపట్టాభిషేకం కట్టి నేను మంత్రిగా, సామంతునిగా, రాజ ప్రతినిధిగా, సర్వ చతురంగ బలాలకు సర్వ సైన్యాధ్యక్షునిగా ఇన్ని పదవులు నేనొక్కరిని చేస్తూ ఇవన్నిటిని చక్కదిద్దుకుంటూ ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను.
అయ్యా మహారాజ్, ఒక ఉత్తరము వచ్చాదయ్యా, చదువుకో.
కాశీ మహారాజు నుండి
కాశీ మహారాజు పట్నము నుంచి వారణాసి పట్టణము ఆ కాశీ మహారాజు ఈ ఉత్తరము నాకు ఇచ్చాడు, అయ్యో తెచ్చాడు.
వారణాసిపురి పట్నం.
సరే, అందులో ఏమున్నదో చదువు.
బాగా చూసి తీరి
రాదు కాదు, తన ఆత్మ నుండి రావాలి, తన స్వయం కృషి నుండి రావాలి.
చూసుడేనా?
మలిగి మలిగి
ఆగా ఏడతాడు ఇంకా గంట
వాయో వావో వాయో వావో వాయో.
రే,
అయ్యా, ఇది నాకు అత్తలేదు చదువు,
ఎందుకు ఎడుతున్నావురా?
కూడా అయిండు ఇంకో మళ్ళీ
చదువు రాక నాకు అత్తలేదు చదువు.
మరి చదువు రాకుంటే నాకు చదువు రాదనాలే కానీ ఆ ఉత్తరాన్ని చూసి ఏడిస్తే అందులో ఏదైనా దుర్వార్త వచ్చిందో, ఏమైనా చెడ్డ వార్త వచ్చిందో,
ఏడితేనే కనుక్కుంటామని ఏడుస్తాను అయ్యా.
అయ్యా
అందులో ఏదైనా ఆపద వచ్చిందని మేము అనుకుంటున్నాం కాదురా.
అరే చదువు రాకనే ఎడతాన్నా.
ఆగో గట్ల
మరి ఎందుకు చదువుకోలేరా?
అప్పుడు నేను చిదురుకోలే,
దున్నపోతులతో మంచి ముదిరిన దున్నపోతులతో పోయినా.
ఎందుకు చదువుకోలే?
అప్పుడు ముదిరిపోయిన దున్నపోతులతోటి పోయినా కాయ.
నువ్వు దున్నపోతులాగా ఆయపోయినావు.
అరే
ఆయన అనుకుంటాను కానీ
నిద్రనే అయితేనే మంచిగా ఉంటుంది.
ఇందులో ఏమున్నదంటే, ద్వారకా వినరమ ద్వార్త విచారంబు వారణాసిపురమేలు కాశీరాజు. ఆ రాజుకును పుత్రికలు ముగ్గురు, అంబ అంబిక మరి అంబాలికలును. పరిణయంబును చేయ భావంబునను తలపోసి పన్నగా రిపుసుదాగొన్న రీతి వసుధ లోపల గైకొన్న వారికి ఈ అమ్మాయిలను ఇస్తానని ఇందులో ఉన్నది. వాళ్ళ పూర్వీకులు సంపాదించింది ఒక ధనస్సున్నదట, మహాబలవంతమైనది. అది ఎవరు లేవనెత్తలేనది. అలనాడు జనక మహారాజు శివధనస్సు పెడితే ఆ శివధనస్సును విరచి సీతను పెళ్లి చేసుకున్న రీతిలా మా పూర్వీకులు సంపాదించింది ఒక ధనస్సు ఉన్నది. ఆ ధనస్సు లేవనెత్తి 3 బాణాల చేత ఆ మహారాజును ఓడించిన వారికి తన ముగ్గురు బిడ్డలు అంబ, అంబిక, అంబాలిక ఈ అమ్మాయిలనిచ్చి పెళ్లి చేస్తానని ఇందులో ఉన్నది.
మరి నువ్వు ధనస్సు లేవడతావా? మరి మరి నువ్వు లేవట్టి మరి ముగ్గురు చేసుకుంటావాట?
మరే
చేసుకుంటావా ముగ్గురిని?
నేను బ్రహ్మచారిని, నాకు పెళ్ళే లేదు.
నీకు లేతుందా?
ఆ జన్మాంతరం అంటే ఈ జన్మం ఉన్నంత వరకు నేను పెళ్లి చేసుకుని ఆడవారి ముఖం చూడనని శపథం చేశాను. వనమాలి సాక్షి వలదని ప్రతిజ్ఞ చేసి మా నాయనకు పెళ్లి చేసిన. నేను బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసి భీష్మ ప్రతిజ్ఞ చేసి మా నాయనకు పెళ్లి చేసిన. కాదంటే మేము క్షత్రియ రాజులము. అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల బర్బర కులింద మలయ మత్స్య పాంచాల విదర్భ సౌరాష్ట్ర మహారాష్ట్ర ద్రావిడ ఉత్కల వంగ యమున అవంతి గాంధార కేయూర మయూరధ్వజ దేశాధీశులైనటువంటి రాజులందరికీ ఉత్తర్వులు పంపాడు.
దుబాయ్ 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 గొద్దలు గొద్దలు
అదే ప్రకారంగా మన పట్టణం కూడా ఉత్తరం పంపాడు కాశీరాజు. అట్టి స్వయంవరానికి వెళ్ళి అందులో గెలచి ఆ ముగ్గురు అమ్మాయిలు తీసుకొని వచ్చి మా తమ్మునికి పెళ్లి చేయాలి. మా తమ్ముడు కూడా పెరిగి పెద్దవాడయ్యాడు, పెళ్లిడికి వచ్చాడు. రాజ్య పట్టాభిషేకం కట్టాను. అతనికి పెళ్లి కూడా చేస్తే పెద్దగా అన్నను కాబట్టి, ఇంటికి పెద్దవాడిని కాబట్టి నా బాధ్యత తీరుతుంది.
అంతేనయ్యా?
మా తమ్ముని పిలిపించు, అడగాలి.
మరి ముగ్గురిని చేస్తే గెలుస్తాడా వాళ్ళతోటి?
ఎందుకు గెలవరా?
ఎమ్మో
గెలుచుడంటే ఇది యుద్ధమారా?
రే ముగ్గురు కాదురా, సిరిగలవాడు మగ సిరిగలవాడు 16,000 మందినైనా చేసుకోవచ్చు.
అయ్యా
సిరిగల వానికి చెల్లును తరుణులు 16,000 తగపెండ్లాడ. పురుషుడాబ్జ ఘటంబు పొలతి దావాగ్ని కరగ కుండున సెగ తగిలినంత. అర్థమైందా నేను అన్నది?
ఏమో అది తిట్టుడేనో
ఆయన మళ్ళా జన్మించిన అర్థం కాదు.
ఏందో మురుం పెడితే తెగుతాను.
ఏమో ముని పెట్టి తెంగుతాను ఏమని కరిక
మునుపెట్టి తిడతానవనరా, చెడ్డ మాటలు అనకురా.
తిడతాను
పురుషుడు ఆబ్జఘటము, అందుకనే సిరిగలవాడు మగ సిరిగలవాడు అగ్ని లాంటి అమ్మాయినైనా వెన్న ఎంత మధురంగా ఉంటుంది.
కరుగుతాయి. మంచిగా ఉంటుంది.
తీయగుంటుందా చేదు ఉంటుందా?
అవో ప్రేమ లోపల అంత మధురం ఉంటది. ఒక్క మగవాడు 10 మంది భార్యలను చేసుకొని అయినా ఏలుకోవచ్చురా.
మరి అలా ఏమత్తన్నయ్యా? మరి అలా ఏమత్తన్నయ్యా?
నేను ఒకటి చేసుకుని ఆగమాగం పాలకిచ్చుకున్నా.
మరి
నీకొక్కదాన్ని చేస్తేనే నీ ముఖం మీద అన్ని
తీసి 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 తీసి.
ఏమంటున్నారు? మరి అలా ఒక్కరిని ఇయ్యరు అదయ పాలకు. అరే కోడి పెట్ట తిరిగా
ఓరి ప్రధాన శేఖర, శ్రీ వీరభద్ర జనకుడు మావయ సంహారకుడు బండా దేవేంద్ర వందితుడు ప్రావీకుడు వడ్డపల్లి మౌలి వధుతో. ఆ ఆ
వేసుకోండి రాజ బొంబాయి లడ్డు తెల్లరగట్ల చెంబడిక బందుగాల పత్తి
వీరుడాను రారణజయ శూరుడాను, వీరుడాను రారణజయ శూరుడాను రా. వీరుడౌరజయ శూరుడాను ఈ ధారుణి దేవిని జన్మమించాను. వీరుడాను రారణజయ శూరుడాను రా. ప్రధాన శేఖర, లలిత కళా సుందర మందిరులైన ముందు ముందు వచ్చిన వారు అందరూ సంధివిడగా కూర్చున్న వారలేనా?
అయ్యా అందరూ తలైనా కూర్చున్నారయ్యా, ఉడకపోతాను.
మరియు అవక్ర విక్రమ పరాక్రమ పేతుండనై, అరివీర భయంకరుండనై, శత్రుప్రళ వీరుండనై, ఈ ధాత్రి పాలకుండనైనా మా నామము ఏమిటో తెలుసా?
నీ పేరేందయ్యా చెప్పవా?
చెప్పాలా? కోటి సూర్య ప్రకాశుడా మేటిరయ్యా, కోటి సూర్య ప్రకాశుడా మేటిరయ్యా, సాటివాని విచిత్ర వీరుడని సాటిరాజులు సెలవితము విడను వీరుడాను రారణాజయ.
మహారాజ్.
వాటి వెలుగు విచిత్ర వీరుడు అంటాడు నన్ను
హస్తినాపురి పట్టణాధీశుండను
ఆహా,
ఎవడు సుందరు
విచిత్ర వీరుడని ప్రాచీనమిలా కొనియాడుతున్నారు
మీ నాన్న పేరు,
శంతన మహారాజు,
మీ అన్న పేరు, మీ అన్న పేరు,
భీష్ముడు,
మీ అవ్వ పేరు, మీ అవ్వ పేరు.
మత్స్యగంధి.
మరి నీకు పెళ్ళి అయిందా?
అరే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
మరి ఎట్లా ఆగుతానవయ్యా?
విలు విద్యలు ఎలా నేర్పుచు మరి అన్నగారి సమక్షములోన ఉంటూ ఈ రాజ్య పరిపాలన చేస్తున్నాను.
అంతేనయ్యా?
ఏమైనా చెప్పులు కావాలా మరి?
అవును. మీరు వచ్చిన సమాచారం ఏమి?
ఎంతమంది కొబ్బరికాయలు నీకు?
వెళ్ళేగా
అబ్బా,
పెళ్లి కానిది ఎలా జన్మిస్తారా?
నాకు పెళ్లి కాకముందే ముగ్గురు బుక్కి నవతల యువతలే చంపుకున్నా, పరిగలేరుకున్నా. అయ్యా మీ అన్నయ్య తొందరగా రమ్మన్నాడు.
సరే సరే పదము, వస్తున్నాను పదము.
అమత్య, మీ అన్నయ్య రమ్మన్నాడని మా తమ్ముని ప్రవేశపెట్టు.
తమ్ముడా? అదే అయ్యా అన్నయ్య రమ్మన్నాడు.
మిత్రమా వస్తున్నాను పదము.
మా బావ పేరు సుదర్శనము.
అన్నగారికి ఇది ప్రణామములు.
అన్న అయ్యా నమస్తే అయ్యా.
విజయస్తు రవిశశి తారాంకములు ఉన్నంత వరకు వర్ధిల్లు.
మరి ఏం చేయాలి? జాగ దొరకక ఇటు దొరికి,
మరే మా తమ్ముడు వచ్చి నాకు నమస్కరించాలి, నీవు మా తమ్మునికి నమస్కరించాలి.
మరి
కానీ ఎక్కడ పెడుతున్నావు దండం?
జాగ దొరకక ఇటు ఇచ్చిన.
జాగా దొరకాలంటే ఎకరం కావాలా, 2 ఎకరాలు కావాలా?
ఎక్కడైతే
జాగా దొరకలేదంట.
ఎక్కడైతే మొక్కుతాన్నా, దొరికిన కాడ మొక్కుతాను.
ఎలా
కూర్చో
ఆయన ముద్ర చదివిండు, ఆయన దొరికి
అన్నగారు,
తమ్ముడు.
ఎన్నడూ సభస్థానమందు పిలిపించకుండా ఈనాటి రోజున ఈ సభస్థానమందు పిలిపించిన కార్యార్థం ఎట్టుదో నాతో విరంజేయమని కోరుకుంటున్నాను.
చెప్పండివా. సోదర విచిత్ర వీర్య, సోదర విచిత్ర వీర్య, పోదురా నేనింకాలో. సోదర విచిత్ర వీర్య, పోదురా నేనింకాలో. బుధముండా కాశీరాజు, బుధముండా కాశీరాజు, పుత్రికల స్వయంవరం బట. బుధముండా కాశీరాజు, పుత్రికల స్వయంవరం బట. ఆ సోదర విచిత్ర వీర్య, పోదురా నేనింకాలో. అనుజ,
అన్నయ్య.
నేటి దినమున మన యొక్క పట్టణమునకు ఒక ఉత్తరం వచ్చేది. వారణాసిపురి పట్టణాన్ని పరిపాలించేవాడు,
ముద్రల
మోదమల
వారణాసిపురి పట్టణాన్ని పరిపాలించేవాడు కాశీ మహారాజు.
అవును.
అట్టి కాశీ మహారాజు మనకు ఉత్తరము పంపించాడు. అతనికి ముగ్గురు బిడ్డలట.
ఆహా.
ఆ ముగ్గురు బిడ్డలను ఒకరిని పిలిచి కాళ్ళు కడిగి కన్యాదానం చేయను, వీరోచితమైన స్వయంవరము నిర్మించుతాను. అట్టి స్వయంవరములో గెలిచిన వారికి నా బిడ్డలనిచ్చి పెళ్లి చేస్తానని స్వయంవరం ప్రకటించి మన పట్టణము అన్ని రాజ్యాలకు ఉత్తరం పంపినట్టు మన పట్టణము ఉత్తరం పంపాడు.
అట్టి ఉత్తరాన్ని చదివి ఆ స్వయంవరానికి నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. కానీ ఎంతైనా ఈ రాజ్యానికి రాజువు నీవు, కేవలము నేను రాజ ప్రతినిధిని మాత్రమే. మంత్రినై, సామంతునై, చతురంగ బలాలకు సర్వ సైన్యాధ్యక్షునై, రాజ ప్రతినిధిగా ఉండి ఈ యొక్క వ్యవహారం అంతా చూసుకుంటున్నాను. కానీ రాజు అన్నందుకు నీ సెలవు కావాలి, నీకు చెప్పి వెళ్ళాలని. భూతముండ ఆకాశరాజు, భూతముండ ఆకాశరాజు, పుత్రికల స్వయంవరంబట. భూతముండ ఆకాశరాజు పుత్రికల స్వయంవరంబట. సోదర విచిత్ర వీర్య పోదురా నేనింకాలో.
అన్నయ్య.
విన్నావా? ఆ కాశీ మహారాజు స్వయంవరానికి వెళ్ళాలి, అందుకు నీ సెలవు కావాలని నేను పిలిపించాను. అందుకు నీవేమందువు?
అవునా అన్నయ్య? మోదమలనగా అగ్రజాయ భూదముండా కాశీరాజు. మోదమలనగా అగ్రజాయ భూద ఉండు పుత్రికలకు
చేసినాడు.
తాతుకను ఏ స్వయంవరం బట తాతుకను ఏ
పాపకను ఏ రీతిగను స్వయంవరము ఏర్పాటు చేసెను.
మోదమలనగా అగ్రజాయ భూత ఉండా పుత్రికలకు.
మూలవలనగా అగ్రజాయ
అన్నగారు, కాశీరాజుకు ముగ్గురు కుమార్తెలు అన్నావు.
అవును
ఆ ముగ్గురు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక.
అవును.
ఆ ముగ్గురికి స్వయంవరం అంటే ఆ స్వయంవరంలోన ఏమి పెట్టినాడు? మరి వారు ఏ ఏ రాజులు వస్తున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారు, మనకు ఎలా పంపించినారు, నాకు పూర్తి వివరంగా చెప్పండి.
ఓ స్వయంవరం నెపము. అవును తమ్ముడు, స్వయంవరం అంటే దానికి ఒక నెపం ఉంటుంది. మరి ఏమి నెపము? మత్స్యంత్రాన్ని భేదించడమా, లేక ఆ అలనాడు శ్రీరామచంద్రుడుగాక శివధనస్సును విరిచినట్టు విరవడమా, లేక యుద్ధ బల ప్రదర్శన చేయడమా, లేక శస్త్ర విద్య అందు గెలవడమా, అస్త్ర విద్య అందు గెలవడమా, ముష్టిఘాత అందు గెలవడమా?
అవును అన్నయ్య,
ఏమి స్వయంవరం అంటే ఏమి నిర్మించాడో నాకు చెప్పలేదు అన్నావు.
అవును అన్నయ్య.
స్వయంవరం ఏమిటో చెప్పదువా? బండానము నా కాశీరాజును, బండానమున బండానము నా కాశీరాజును దంతగను ఓడించినా.
వందనమున కాశీరాజును దండిగను
ఆ బండానమున బండానమున కాశీరాజును దండిగను ఓడించినా. దండబాలాజున్నమందు బండానమున కాశీరాజును దండిగను ఓడించినా. వండాలేదుల వరికైనను మండలేతుల వరకైనను మదవతులను సంగు అడటరా.
ఎవరికైనాను
మండలేతుల వరకైనను మదవతులను సంగు అడటరా.
అండలేస్తున్న ఎవరికైనాను
ఏమన్నాడు అన్నయ్య?
తమ్ముడు, ఆ కాశీ మహారాజు పెట్టినటువంటి స్వయంవరము వాళ్ళ పూర్వీకులు సంపాదించింది. వారికి తాత ముత్తాతల నుండి వస్తున్నదట ఒక ధనస్సు, మహత్తరమైనటువంటి ధనస్సు,
ఓహో,
ఓరులకు దుర్భేద్యమైనది, ఓరులు లేపలేనిది, దుర్బలులకు లేవనిది, మహాబలులైతే లేపగలిగినది.
ఆహా, ఆహా,
అట్టి స్వయంవరంలోన ఆ ధనస్సు లేవనెత్తి మూడే మూడు బాణాల చేత, మూడే మూడు బాణాల చేత ఆ రాజును ఓడించాలట.
ఆహా,
వందల కొద్ది బాణాలు ప్రయోగించితేనే ఒక వీరుడు కూలిపోడు, ఓడిపోడు. అటువంటిది మూడు బాణాల చేతనే మహారాజును ఓడించిన వారికి తన ముగ్గురు బిడ్డల నుంచి పెళ్లి చేస్తాడట.
ఆహా.
ఇగో ఇది స్వయంవర నిర్ణయం, నా నియమం.
ఇది స్వయంవరమూలము నియమం. శరణు మంచిది అన్నయాని శరణు.